రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్ మున్సిపాలిటీ మునగనూరులో ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగుల భవన నిర్మాణానికి శంకుస్థాపన చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరై శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. భవిష్యత్తులో ఆర్టీసీని సౌకర్యవంతంగా తీర్చిదిద్దేందుకు లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత నూతన బస్సులు కొనుగోలు చేయడం, నూతన నియామకాలు చేపట్టడం జరిగిందని, కార్మికుల సమస్యల పరిష్కారం దిశగా పయనిస్తున్నామని అన్నారు. ఇప్పటికే నూట తొంభై ఒక్క కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేశారన్నారు. ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల పైగా ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లించిందన్నారు. గత బీఆర్ఎస్ పాలనలో నష్టాల్లో ఉన్న ఆర్టీసీ లాభాల బాటలో ప్రయాణం చేసిందన్నారు. రైతు రుణమాఫీ, రైతు భరోసా, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం చేపట్టామని తెలిపారు. ఉచిత కరెంట్, సన్న బియ్యం, గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభమయ్యాయని వెల్లడించారు.
తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మి కార్యక్రమాన్ని మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసే కార్యక్రమాన్ని ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళందరికీ ఒక సాధికారికత కల్పించే అవకాశం చేసినాం. ఈరోజు ఆర్టీసీ పరంగా పేద గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ ఒక లైఫ్ లైన్ అయినటువంటి ఆర్టీసీ సంస్థను భవిష్యత్తులో ఇంకా సౌకర్యకరంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. అందులో భాగంగా నూతన బస్సులు కొనుగోలు చేయడం, నూతన ఉద్యోగాల నియామకాలు చేపట్టడం, కార్మికుల సమస్యలు పరిష్కరించేటువంటి ప్రధాన అంశాలతో ముందుకు పోతా ఉన్నాం. నూట తొంభై ఒక్క కోట్ల మంది మహిళలు ఇప్పటికే ఉచితంగా ప్రయాణం చేసినారు. దాని విలువ ఆరు వేల మూడు వందల కోట్ల పైన ప్రభుత్వం ఇప్పటికే ఆర్టీసీకి చెల్లించింది. ఆర్టీసీ ఈ రోజు నడపడంలో అంటే ఆపరేషనల్ లాస్ నుంచి ప్రాఫిట్ లోకి వస్తా ఉంది. కొంత పాత బకాయిలు గత ప్రభుత్వాల యొక్క నిర్వాహకం వల్ల ఉన్న వాటిని అన్నింటినీ మెల్లమెల్లగా కట్టుకుంటూ వెళ్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే కాలంలో ఆర్టీసీ స్వయం సమృద్ధిగా ప్రజలకు ఎక్కడ కూడా రవాణా పరంగా మా ఊరికి బస్సు వస్తలేదనే ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటాం.
చేస్తా ఉన్నాం. అన్నగారు, మీరు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మళ్ళీ రామ.
భూమి పూజకు వచ్చిన గౌరవనీయులు మన్యులు శ్రీ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ మంత్రివర్యులు, రోడ్ రవాణా శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారికి, corporation development road transport development chairman మన మల్రెడ్డి రంగారెడ్డి గారికి, రామరెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్న మన పాత్రికేయులకు మరియు ఇక్కడ వచ్చిన నా సహచర సోదరులందరికీ ఆర్టీసీ ఎంప్లాయీస్ రిటైర్డ్ అసోసియేషన్ తరఫున ఒకసారి శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. గత ఆరు
గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, సహచర కేబినెట్ మంత్రులు కానీ, శాసనసభలో చర్చ జరిగే సందర్భంలో ఎమ్మెల్యేలు కానీ, ఆర్టీసీ అంటే పేదోడికి గ్రామీణ ప్రాంతాల నుంచి వాళ్ళ గమ్యాలకు చేరడానికి ఉన్నటువంటి ఒకే ఒక రవాణా సౌకర్యం. కార్లున్నోళ్ళు కార్లు అవుతారు, బండ్లున్నోళ్ళు బండ్లు అవుతారు. అవి లేని వాళ్ళకు ఇదే నాలుగు చక్రాల పుష్పక విమానం ఇది. అటువంటి దాన్ని మేము ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఆలోచనతోటి మరి కొనుగోలు చేస్తా ఉన్నాం. కాబట్టి తప్పకుండా అందరి ఆశీర్వచనం. భవిష్యత్తులో ఆర్టీసీ ఇప్పటికే ఆపరేషనల్ లాస్ నుంచి ప్రాఫిట్ లోకి వస్తా ఉంది. నూట తొంభై ఒక్క కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు. దాదాపు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వ పక్షాన ఆర్టీసీకి జమ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఆర్టీసీ మీ అందరి ఆశీర్వచనంతో, రిటైర్డ్ ఉద్యోగుల బ్లెస్సింగ్స్, ఎందుకంటే మీరు సంస్థ నుంచి రిటైర్ కావచ్చు, కానీ నాకు తెలుసు మీ ప్రాణం అంతా ఎప్పుడు కూడా ఆర్టీసీ బాగుండాలి, ఆర్టీసీ కార్మికుల సమస్యలు ఎప్పుడు కూడా పరిష్కారం కావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆర్టీసీ నేను ఆర్టీసీ మంత్రి అయినా కావచ్చు, మా రాజకీయ గురు చొక్కారావు గారు పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆర్టీసీ మంత్రి. దాని తర్వాత మా జిల్లా నుంచి మాకు రాజకీయంగా చాలా దగ్గర ఉండేటువంటి గురువు గారు సత్యనారాయణ గారు రెండు సార్లు ఆర్టీసీ చైర్మన్. అప్పటి నుంచే చిన్నప్పుడు స్టూడెంట్ లీడర్ నుంచే ఆర్టీసీ బస్ భవన్కి వచ్చేటువంటి వాళ్ళం. కాబట్టి ఇలా ఆర్టీసీ కార్మికులకు సంబంధించి ఏమి చేసినా వాళ్ళకి ఎట్లా ప్రయోజనం కలగాలని ఆలోచన చేస్తాం. అందులో భాగంగానే నేను పొద్దున బల్కంపేట వెళ్ళాము, కళ్యాణం చూసుకొని పొద్దున అన్న వచ్చిండు, అన్న చూస్తున్నాడు ఎంబడి కళ్యాణం చేసుకొని ఇక్కడికి వచ్చినాం. వస్తుంటే చాలా మంది ఫోన్లు చేసారు, అది కొంత ఇట్లా ల్యాండ్ అట్లా ల్యాండ్ అంటే నేను అన్నా అది వచ్చేది ఆర్టీసీ కార్మికుల కొరకే కాబట్టి వేరే వాళ్ళకి అన్యాయం కాకుండా చూసే బాధ్యత కూడా నాకే ఉంది ప్రభుత్వంలో ఉన్నా. అట్లనే ఆర్టీసీ కార్మికులకు న్యాయం చేసేటప్పుడు వాళ్ళకి పక్కా న్యాయం చేయడానికి వస్తా అని చెప్పి ఇలా ఆర్టీసీ కార్మికులు రిటైర్ వాళ్ళకి కార్యక్రమంలో పాల్గొనుకుంటాను. దయచేసి అందరూ కూడా తప్పకుండా.
జిహెచ్ఎంసీ కమ్యూనిటీ హాల్ అన్న.
రోడ్డు కట్టలేదు. జిహెచ్ఎంసీ కమ్యూనిటీ హాల్ కూడా మరి అన్నది తెలుసు, కొద్దిగా ఏడు లక్షల కోట్ల అప్పు నాకంటే ముందే అన్ననే చెప్పాడు. కొద్దిగా ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నా తప్పకుండా ఏదైనా స్పెషల్ సప్లై కింద తప్పకుండా దాని ప్రపోజల్ పెండింగ్ ఉంది అంటున్నారు. తప్పకుండా మీరు కూడా ఒక మళ్ళీ లెటర్ ఇస్తుంది, మున్సిపల్ సంబంధం లేదు అది జిహెచ్ఎంసీ కాబట్టి నేను మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే గారు లెటర్ తీసుకొని తప్పకుండా ఇన్ఛార్జ్ మంత్రిగా దానికి సంబంధించినటువంటి కార్యాచరణ కూడా తీసుకొని తొందరలోనే ఆ కమ్యూనిటీ హాల్ నిర్మాణం అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామనే మాట మనం చేస్తూ మరొకసారి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు.
చనిపోయిన రోజు మాత్రమే అతని నామినీకి దాన సంస్కారానికి ముప్పై వేల రూపాయలు చనిపోయిన రోజే ఇప్పించినటువంటి ఘనత వారికి మాత్రమే దక్కిందని.
మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. జర నిశ్శబ్దంగా ఉంటే కార్యక్రమం అయిపోతుంది.
హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలుపుతూ ఈరోజు ఆర్టీసీ ఉద్యోగ సోదరులు ఈ రాష్ట్రంలో ప్రతి ఆర్టీసీ కార్యకర్త కావచ్చు, ఉద్యోగ సోదరులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ కుటుంబాల సభ్యుల సభ్యులు కూడా కావచ్చు, ఏకతాటిగా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. నేను నేను కానీ రాష్ట్రంలో మా నాయకులందరూ కూడా ఎక్కడికి పోయినా ఆర్టీసీ యొక్క ఉద్యోగం చేసినటువంటి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ రావాలి, మాకున్న కష్టాలు తీరాలని ఆ రోజు చెయ్యెత్తి చెప్పిన మీ అందరినీ నేను అభినందిస్తున్నా. ఎందుకంటే అధికారం ఉన్నప్పుడు అందరూ ఉరికొస్తారు, లైన్ కట్టొస్తారు. అధికారం లేనప్పుడు మనకు తోడుగా అండగా వచ్చినటువంటి వాళ్ళు నీతి నిజాయితీగా వచ్చినట్టు లెక్క అని ఆ రోజు నేను చెప్పిన. ఈ రోజు కూడా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అందరి ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం పేదోళ్లను కానీ ఉద్యోగులను కానీ రెక్కాడితే డొక్కాడేటువంటి కార్మికులను కానీ, రైతాంగాన్ని కానీ, అన్ని కులాలను కానీ హక్కున చేర్చుకునేది ఒక్క కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఎన్నికలు వస్తే రకరకాల నాటకాలు వేస్తారు. ఎన్నికలు రాగానే గెలిచినాక ఇంకొక నాటకం వేస్తారు. తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తెలంగాణ రాష్ట్రం తెస్తే పది సంవత్సరాలు పాలించిన దుర్మార్గులు ఈరోజు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి ఆఖరికి మీ ఆర్టీసీని దివాలా తీపిచ్చి ఆర్టీసీని ఎత్తేద్దామని చూసినటువంటి దుర్మార్గులు మీ అందరికీ తెలుసెవరు. అలాంటి దాన్ని ఈరోజు ఆర్టీసీని దండగ కాదు పండుగ చేసింది మన ప్రభుత్వం, మన మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు అని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఆర్టీసీని ఎత్తేయాలని చూసిన రాలేదా? ఈ రోజు ఆర్టీసీకి ప్రభుత్వ పక్షాన డబ్బులు ఇచ్చినా సరే ప్రజలకు అక్కరొచ్చే విధంగా ఆర్టీసీ నిలిచే విధంగా చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. కావచ్చు, ఇంకా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. ఇప్పుడే మీ అసోసియేషన్ నాయకులు అడిగినటువంటి మాట, మాకు రకరకాల సమస్యలు ఉన్నాయని, పింఛన్ తక్కువ ఉందని, రేషన్ కార్డు లేవని, పేదోళ్ళలాగా మమ్మల్ని ట్రీట్ చేయమని అడుగుతున్నటువంటి మాటలు తప్పేమి లేదు. నిజంగానే ప్రభుత్వానికి ఉండేటువంటి జీతాలకు మీ జీతాలకు చాలా తేడా ఉన్నటువంటి మాట మాకు కూడా తెలుసు. అందుకే ఇవి కష్టాలలోకి వచ్చి బయటికి ఇమీడియట్ గా తీయలేకపోయిందేమో ఈ ప్రభుత్వం. కానీ ఆర్టీసీ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు అంటే, ఆర్టీసీ ఉద్యోగులు అంటే ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ గుండెల్లో పెట్టుకొని చూసేటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అనేటువంటి మాట మీకు నేను మనవి చేస్తున్నా. మన దగ్గర చాలా మంది ఉంటారు, ఎల్బీ నగర్ లో ఉన్నారు, ఇబ్రాహీంపట్నంలో ఉన్నారు, మహేశ్వరంలో ఉన్నారు. వీళ్ళందరూ మీ అందరూ కూడా గతంలో కోటయ్య గారు బాగా యాక్టివ్ ఉండేది, ఆయన ఈరోజు పెద్ద మనిషి అయిండు. నేను మలక్పేటలో ఎన్నికల్లో పోటీ చేస్తే కోటయ్య గారు బస్సులు వదిలిపెట్టి నా ఎంబడి తిరిగేది. అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, ప్రతి ఆర్టీసీ కార్యకర్త ఇంకొకరికి ఓటేసిన వాళ్ళు కాదు. పార్టీలు ఏదైనా మాతో ఒక అండగా ఉన్నారు. ఆ రోజు ఉన్నారు, ఈ రోజు ఉన్నారు. నాకు తెలిసిన ప్రతి ఒక్కరు ఒక్కడు వంద మందిని తీసుకొచ్చి నా దగ్గర నిలబెట్టిండ్రు. ఆఖరుకు యూనియన్ నాయకులు కూడా ఎక్కడ ఏమున్నా ఇక్కడ మేమంతా మీ వెంటే అని చెప్పినటువంటి రోజులు నేను చూసిన. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి నేను చూసుకుంటూ వస్తున్నా. అంటే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మాతో ప్రయాణం చేసినటువంటి వేలాది మంది ఆర్టీసీ సోదరులందరూ కూడా మీకు అండగానే ఎప్పుడు ఉంటామనేటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తు చేసుకోమని చెప్పి నీకు మనవి చేస్తున్నా.
ఇప్పుడు కూడా ఉంటాం సార్, ఇప్పుడు కూడా ఉంటాం.
అందుకే అందుకే మీరు నన్ను రెండు రోజుల కిందనే మీరు గట్టిగా అడిగిండ్రు. ఆ రోజు నేను మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు నిజంగా ఆ రోజు ఇంతకు ముందు రామరెడ్డి చెప్పినట్టు మేము ఢిల్లీలో ఉన్నాం, మీ కార్యక్రమానికి రాలేకపోయినాం. రాలేకపోయినా నా ముందే చెప్పిండు మినిస్టర్ గారు, ఏమి హామీలు అడుగుతారో వాళ్ళు అడిగినటువంటి దాన్ని అన్ని కూడా మేము అమలు చేస్తామని చెప్పండి, మీరు అక్కడ మాట ఇయ్యండి అని ఆ రోజే చెప్పిండ్రు. ఈ రోజు మేము అందులో భాగమే ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం. నిజంగా కమ్యూనిటీ హాల్ ఇచ్చినటువంటి జాగా మూడు రోజుల కిందనే నన్ను అడిగితే నేను ఆర్టీఓ గారికి చెప్పినా, ఎంఆర్ఓ గారికి చెప్పినా, ప్రభుత్వ భూమి ఎక్కడ ఉన్నా ఒక మంత్రి గారు వచ్చి ఒక ఫౌండేషన్ వేస్తున్నాడు అంటే ప్రభుత్వ భూమి ఇచ్చేటువంటి హక్కు మా ప్రభుత్వానికి తప్పకుండా ఉంటది. అందులో భాగమే ఇక్కడ ఈరోజు ఈ ఆర్టీసీ ఉద్యోగులకు ఇచ్చినటువంటి భవనం యొక్క నిర్మాణం అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. మా కమిషనర్ అన్నాడు ఇక్కడ, సార్ ఎట్లా మనకు ఎంఆర్ఓ చెప్పలేదు, ఇంకా ఎవరు చెప్పలేదని. ఎంబడి నేను ఎంఆర్ఓతో మాట్లాడించిన, మాట్లాడిస్తే ఏం ప్రాబ్లం లేదు సార్, మేము పిఓటి కింద తీసుకున్నాం. అవునా ఎంఆర్ఓ ఉందా? తీసుకున్నామమ్మా సుదర్శన్ రెడ్డి, ఎన్ని ఎప్పుడు తీసుకున్నారు పిఓటి కింద? ఎందుకంటే పత్రికలలో కూడా తెలవాలి, ఏదో వచ్చి తీసుకున్నారు అన్నట్టు కాదు. రెండు వేల ఏడులోనే ప్రభుత్వ భూమి పిఓటి కింద ఇక్కడ కొంతమంది పేదోడు కబ్జా పెడితే బాధ లేదు, ఉన్నోడు కబ్జా పెట్టి రియల్ ఎస్టేట్ చేస్తే అది మన దగ్గర నడవదు అనేటువంటి మాట నేను చాలా సందర్భాల్లో చెప్పిన. పేదోడు వంద గజాలలో ఇల్లు కట్టుకుంటే మానవతా దృక్పథంతోనైనా వదిలిపెడతాం, కానీ వచ్చి ఇక్కడ రియల్ ఎస్టేట్ ఎస్ చాలా మంది పేదలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళకి ఇయ్యాల్సింది ఉంది. ఈ రోజు మా ప్రభుత్వం
మల్రెడ్డి రంగారెడ్డి గారు పెద్ద మనసుతోటి ఇక్కడ ఒక ప్రభుత్వ స్థలంలో మున్సిపాలిటీ నుంచి ఐదు లక్షల నిధులు కేటాయించి ఒక భవన నిర్మాణానికి ఇలా మనం ఫౌండేషన్ వేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంలో ఆ స్థలానికి సంబంధించి కొంత మేము గతంలో ఫిఫ్టీ నైన్ కింద అప్లై చేసుకున్నామనో లేదా ఇతరత్ర కారణాలతోటి కొంత హక్కు ఆశిస్తున్న వాళ్ళను కూడా నేను వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తాను. మీరు ఒకవేళ మీకు సంబంధించిన ఏదైనా పేపరు పత్రం ఉంటే గౌరవ ఎంఆర్ఓ గారికి కాగితం వేయండి. నేను కలెక్టర్ గారికి చెప్పినా వాళ్ళకు కూడా ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా వాళ్ళకు కూడా ఏదైనా అటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళకు కూడా పునరావాసం చేసే కార్యక్రమం చేయడం జరుగుతుందన్నమాట మనం చేస్తాం. ఇది ఇది కూడా ఒకరి కోసమో వ్యక్తుల కోసమో జరుగుతున్నటువంటిది కాదు. ఆర్టీసీలో చాలా సంవత్సరాలుగా ప్రభుత్వ ప్రజా రవాణా వ్యవస్థకు సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో లైఫ్ లైన్ గా ప్రజలకు ఒక రవాణా అవకాశం కల్పించేటువంటి ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి నిర్మితమవుతున్నటువంటి ఒక కమ్యూనిటీ హాల్. ఇది వ్యక్తులకు సంబంధించింది కాదు, సంస్థకు లేదా ఒక రిటైర్ ఉద్యోగులకు సంబంధించింది. కాబట్టి సంబంధిత శాఖ మంత్రిగా నేను ఆర్టీసీ రిటైర్ కార్మికుల పక్షాన వాళ్ళకు పూర్తిగా మద్దతు ప్రకటిస్తూ వారి మిగతా ఆ సమస్య పరిష్కారానికి నేను బాధ్యతగా మంత్రిగా ఎవరికి అన్యాయం జరగకుండా చూస్తాననే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఐదు లక్షలు కేటాయించినారు. నేను వస్తూ వస్తూ జిల్లా కలెక్టర్ గారిని అందుబాటులో ఉన్న నిధులతోటి కానీ, మరి ఇది అక్కడ వీలైతే అక్కడ పది లక్షల రూపాయల్ని జిల్లా కలెక్టర్ గారి ద్వారా, లేకపోతే రంగాన్న తెలవకుంటే రంగాన్న ఎస్డిఎఫ్ లో నుంచి ఓ పది లక్షలు మా ఇన్ఛార్జి మంత్రి మా మిత్రుడే కాబట్టి శాంక్షన్ చేసుకునేటువంటి హక్కు ఉన్నది మాకు. కాబట్టి అవి ఒక పది లక్షలన్నా ఈ యొక్క భవన నిర్మాణానికి కేటాయిస్తున్నామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. తర్వాత ఇప్పుడే జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ గారితో పాటుగా డీసీ తోటి ఆ కాలువ డ్రైనేజీకి సంబంధించినటువంటి సమస్యను పరిష్కారం చేసి ప్రత్యక్షంగా వచ్చి ఆ సమస్య పరిష్కారానికి ఏం చర్యలు తీసుకోవాలో చెప్పమని, అందుకు మేము మున్సిపల్ కమిషనర్ను మార్గదర్శకత్వం మధ్యవర్తిత్వం వహించమని వీరికి వారికి ఆయన ముంగటే చెప్పడం జరిగింది. ఆ సమస్యకు సంబంధించి ఒక వారంలోగా నివేదిక తెప్పించుకొని దానికి సంబంధించినటువంటి పరిష్కారానికి వారం పడుతుందా, పది రోజులు పడుతుందా, వాళ్ళు ఇచ్చే నివేదిక అనుగుణంగా ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. దాని తర్వాత తుర్కయాంజలి రోడ్డుకు సంబంధించినటువంటి ఈ రోడ్డు ఏదైతే ఉందో రింగ్ రోడ్డు కలిసే అవకాశం ఉంది కాబట్టి కన్వీనియన్స్ ఆఫ్ పబ్లిక్, ప్రజల సౌకర్యం కోసం రోడ్డు అభివృద్ధి కింద ప్రతిపాదనలు చేపట్టాయి కాబట్టి తప్పకుండా ఈ రోడ్డు కూడా ప్రాధాన్యత ఇచ్చి నేను గౌరవ శాసనసభ్యుల దగ్గర ఒక లెటర్ తీసుకొని దానికి నా లెటర్ కూడా పెట్టి అధికారులను వెంటనే ఈ రోడ్డు నిర్మాణం చేపట్టే విధంగా ఆదేశించడం కూడా జరుగుతుందనే మాట మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మీ అందరి ఆశీర్వచనంతో ఏర్పడ్డ ప్రజాపాలన ప్రభుత్వం డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు నాడు అధికారంలోకి వస్తే తొమ్మిదవ తేదీ డిసెంబర్ నాడు మహిళలందరికీ ఉచితంగా బస్సు సౌకర్యం కలిగించడం, ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది లక్షలు చేయడం కార్యక్రమం మొదటిగా తీసుకున్నాం. దాని తర్వాత ఇలా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా విద్యుత్ ఇస్తా ఉన్నాం. గ్రామీణ ప్రాంత రైతులకు సన్న బియ్యానికి సన్న వడ్లకు బోనస్ ఇస్తా ఉన్నాం. తెలంగాణ మొత్తంగా ఓన్లీ ధనికులకే పరిమితం అనుకునే సన్న బియ్యాన్ని రేషన్ కార్డుల ద్వారా ప్రజలందరికీ పంపిణీ చేస్తా ఉన్నాం.
గ్రామీణ ప్రాంతాల్లో రైతులు రుణమాఫీ చేసినాం, పంట సహకారాన్ని ఇది కూడా మున్సిపాలిటీ కలిసినప్పటికీ కూడా వ్యవసాయం ఉంది, ఇక్కడ కూడా మరి వాళ్ళందరికీ కూడా పంట సహకారం అందించే కార్యక్రమం కొనసాగుతుంది. ఒక రియల్ ఎస్టేట్ లేఅవుట్లకు తప్ప వ్యవసాయ యోగ్యమైన అన్ని ఎకరాలకు ఇచ్చే కార్యక్రమం తీసుకొని అది కూడా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లేసి ఇలా పంట సహకారం చేసేటువంటి కార్యక్రమాన్ని సరైన రీతిలో ఇచ్చే విధంగా చేపట్టడం జరిగింది. అర్బన్ లా ల్యాండ్స్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక జరగలే. కానీ గ్రామీణ ప్రాంతాల్లో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్లు ఇచ్చి వాళ్ళంతా ముగ్గురు పోసుకొని ఇల్లు కట్టుకునేటువంటి కార్యక్రమం జరుగుతోంది. మీ అందరు పది సంవత్సరాలు రేషన్ కార్డు లేక లేదా కొత్త కుటుంబ సభ్యులు వస్తే రేషన్ కార్డులో వాళ్ళ పేరు యాడ్ కాక చాలా ఇబ్బందులు పడుతుంటే మీరు ఆన్లైన్ లో పెట్టుకున్న అప్లికేషన్లు కానీ ఇతరత్ర పెండింగ్ ఉన్నాయని వెరిఫై చేసి ఎవరికి మా ప్రజాప్రతినిధులకు అధికారులకు సంబంధం లేకుండానే వ్యవస్థను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు కొత్త రేషన్ కార్డులు, కొత్త యూనిట్లు ఇంక్లూషన్ చేసుకుంటూ ఈరోజు సన్నభ్యాన్ని ఇచ్చే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగులు ఒకటో తారీఖున జీతం తీసుకునే విధంగా మరి వారికి ఉండేటువంటి కుటుంబ జీవిత నౌకను నడుపుకోవడానికి ఇబ్బంది లేకుండా విధంగా చేస్తా ఉన్నాం. మా ఆర్టీసీ కార్మికులు బుచ్చిరెడ్డి బుచ్చిరెడ్డి కోరిండు పెన్షన్ కావాలని. ఆర్టీసీ ఉద్యోగులు పొందేనాడు నీకు తెలుసు స్పష్టంగా పెన్షన్ ఉండదని. ఇప్పుడు రెండు వేల ఐదు నుంచి అనుకుంటా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పెన్షన్ లేదు. ఓపీఎస్ కొరకు వాళ్ళు కూడా కొట్లాడుతా ఉన్నారు. సో కాబట్టి మనం అవకాశం ఉండగలిగేటి కోరితే అవకాశం ఉండేటువంటి విధంగా శాంక్షన్ అవుతాయి. కాబట్టి రిటైర్ ఉద్యోగం సరే, అదొక సీరియస్ ఇష్యూ. ఇన్ని రోజులు లేదు, భవిష్యత్తులో ఆర్టీసీ చాలా ఆర్థికంగా ఉండగలిగితే కార్మికుల సంక్షేమంకు అప్పుడు కూడా వ్యతిరేకం కాదు మా పార్టీ. వాస్తవంగా పది సంవత్సరాలుగా ఆర్టీసీని నిర్వీర్యమై ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ని ఎండీగా పెట్టుకొని కార్మికుల హక్కుల కొరకు సమ్మె చేసి చనిపోతుంటే కూడా పట్టించుకోలేనటువంటి స్థితి నుంచి ఇలా రెండు వేల పదిహేడు బాండ్స్ రిలీజ్ చేసినాం, పిఆర్సీ ఇచ్చినాం, కారుణ్య నియామకాలు చేస్తా ఉన్నాం, ఉద్యోగ కొత్త నియామకాలు చేపడతా ఉన్నాం, కొత్త బస్సులు కొంటా ఉన్నాం. ఇలా మహిళలకు ఇంత సౌకర్యం కలుగుతుందంటే దానికి సక్సెస్ కారణం నా ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి డ్రైవర్లు, కండక్టర్ల శ్రమనే మాట మనం చేస్తాను. నేను సంస్థకు సంబంధించి మూడు ప్రధాన సూత్రాలు. ఒకటి, కార్మికుల యొక్క సంక్షేమం, సంస్థ పరిరక్షణ, ప్రయాణికుల సౌ
మరియు ఎమ్మెల్యే గారికి, మరియు చైర్మన్ గారికి, మరియు వారితో వచ్చినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా కూర్చోండి. Please please sit down, please sit down.
నిశ్శబ్దంగా ఉంటే కార్యక్రమం అయిపోతుంది.
ఎవరి సీట్లలో వాళ్ళే కూర్చోవాలి. వారందరికీ మనం స్వాగతం పలకాలి. మన ముఖ్య అతిథిగా మన రవాణా శాఖ మంత్రులు గారికి మరియు ఎమ్మెల్యే గారికి మరియు చైర్మన్ గారికి మరియు వారితో పాటు వచ్చినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా రిటైర్మెంట్ ఉద్యోగుల అసోసియేషన్ తరపు నుంచి స్వాగతం.